ఇది hi, welcome back YouTube channel.
నానా చరాచర విధాయక జన్మదేశ నాధీపుటాయ పురుషాయ నమః పరస్మై.
Mutyala pandiri వాహనము 26 ఈవినింగ్ 7 గంటలకి ఈరోజు తిరుపతి దేవస్థానంలో బయలుదేరింది.
84 లక్షల జీవరాశుల్ని సృజించినటువంటి చతుర్ముఖ బ్రహ్మ చేస్తూ ఉండేటువంటి ఉత్సవాలు కనుక ఇవి బ్రహ్మోత్సవాలు.
మార్నింగ్ అయితే సింహ వాహనము బయలుదేరింది. ఇప్పుడు ఈవినింగ్ ముత్యాల పందిరి వాహనము
పరబ్రహ్మమైనటువంటి శ్రీనివాసునికి చేస్తూ ఉండేటువంటి ఉత్సవాలు కనుక ఇవి బ్రహ్మోత్సవాలు. అంతేకాకుండా నవబ్రహ్మలు నవాన్నిక దీక్షతో చేస్తూ ఉండేవి కనుక ఇవి బ్రహ్మోత్సవాలు.
ప్రతిరోజు 7 నుంచి 8 10 వరకు 2 గంటలు ఈ మాడవీధుల్లోన ప్రతి వాహనము 2వ తారీఖు వరకు ఈ
అలాగే శాస్త్ర మర్యాదను అనుసరించి గృహి వృద్ధం అంటే పెద్ద సంరంభంతో 9 రోజుల పాటు జరుగుతూ ఉండేటువంటి ఉత్సవాలు కనుక ఇవి బ్రహ్మోత్సవాలు.
బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతాయి. ఇక్కడ మీరు చెప్పవచ్చును, ముత్యాల హారము ఎందుకు ఈ వాహనము ఈరోజే ఎందుకు
ఇలా ఎన్నో అర్థాలు మనం చెప్పుకోవచ్చు. కనుక పరబ్రహ్మమైనటువంటి శ్రీనివాసునికి జరిగేటువంటి ఈ గొప్ప బ్రహ్మోత్సవాల్లో భక్తులు అందరూ కూడా శరణాగతి భావంతో వస్తూ ఉన్నారు.
ఈ బ్రహ్మోత్సవం 9 రోజుల బ్రహ్మోత్సవంలో ముత్యాల హారము ఎందుకు ఈ వాహనాన్ని మనము ఈ బ్రహ్మోత్సవాలు చేసుకుంటామనేది ఇది చూడండి ఒకసారి ఇక్కడ చెప్తున్నారు ఇతను.
ఎవరు వైష్ణవులు అని అంటే వలెనన్న వాడేపో వైష్ణవుడు, వలపు తేనెపో వైష్ణవము అన్నారు అన్నమాచార్యులు వారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నెక్స్ట్ లైక్ చేయండి.
ఆ అన్నమాచార్యులు వారే అంటారు, ఎవరి దగ్గర స్వామి ఉంటారు అంటే ఎవరు బాగా చింతిస్తారో వాళ్ళ ఎదగదుల్లో ఉంటారు అని.
ఎందుకంటే ఇలాంటివి నేను చాలా పెడుతూనే ఉంటాను. మేము ఎన్డీఆర్ఎఫ్ నుంచి మేము ఎంత ఇక్కడ డ్యూటీ గురించి వచ్చాము.
చింతించే యోగీంద్రుల చిత్త సరోజములలో సంతతము నిలచిన సాకారము వింతలుగా మునులెల్ల వెతికి కనేటి కాంతులు చెన్నుమీరిన కైవల్య పదము.
ఇక్కడ చాలా మంచిగా చెప్తారు, ఒకసారి మీరు వినండి. అట్లా ఎందుకనేది ఇది ముత్యాల హారం అని ముత్యాల మందిరి వాహనం అనేది ఎందుకు
రాముడు రాఘవుడు రవికులుడితడు భూమిజకు పతి అయిన పురుష నిధానము అని చెప్పి, అలాంటి రాజాధిరాజాయ ప్రసహ్య సాహిని అని శృతి కీర్తించినటువంటి పరమాత్మ ఈ ముత్యాల పందిరి వాహనం పైన కర్పూర నీరాజనాలు అందుకుంటూ ఉన్నాడు.
సందర్శిస్తారు ఇక్కడ చెప్తారు.
లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం. అటువంటి వెంకటేశ్వరుడికి మనం అడుగడుగునా ఆయనకు మంగళాశాసనం చేస్తూ మంగళాలు ఇస్తూ ఉన్నాం. స్వామికి మంగళములు ఇచ్చేటప్పుడు, మంగళహారతులు ఇచ్చేటప్పుడు మనం దర్శిస్తేనే మన యజ్ఞములు, మన దానములు, మన హోమములు, మన తపస్సులు అన్నీ పరిపూర్ణమవుతాయి. కనుక అటువంటి వెంకటపతికి ఆయనను కీర్తించారు, ఋషులు కూడా కీర్తించారు, మహర్షులు కీర్తించారు.
Thank you, thank you very much.
అటువంటి